ఒకరోజు సాయంత్రం అదే దారిలో వెళుతున్న పిల్లి బక్కచిక్కిన నక్కని చూసి, నక్క బావ, నువ్వు ఇలా అయిపోయావు ఏంటి, ఏమైంది ఇలా అని ఆత్మీయంగా అడిగింది. దానికి గతం గురించి చెప్పకుండా, ఏమీ లేదమ్మా, ఆకలితో ఇలా అయిపోయాను. అన్ని జంతువులు కలిసి నన్ను మోసం చేసి అడవి నుంచి బయటికి తరిమేశారు అంది నక్క. అందుకే ఇలా అయిపోయాను. నా గుణం గురించి తెలుసు కదా, నేను ఎవరిని మోసం చెయ్యను, ఊరికినే ఎవరి దగ్గర తినను. నా గురించి నీకు తెలుసు కదా, నేను ఎవరి జోలికి పోను. అవును నక్కబావ, నీ గురించి నాకు బాగా తెలుసు. నీకు లోకజ్ఞానం తెలియదు, అందుకే ఇలా మోసం చేసి నిన్ను బయటికి తరిమేశారు అడవి నుంచి అంది పిల్లి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.